హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Potti Sriramulu గారి విగ్రహాన్ని అమరావతిలో నిర్మించబోతున్నారంట. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి డెవలప్మెంట్తో పాటు దేశానికి రాష్ట్రానికి మంచి చేసిన సంఘ సంస్కర్తల నుంచి ఫ్రీడమ్ ఫైటర్స్ వరకు వాళ్ళందరినీ గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే Amarajeevi పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని అమరావతిలో నిర్మించబోతున్నారు. అయితే ఆదివారం నెల్లూరులో జరిగినటువంటి Amarajeevi పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన 125వ జయంతి జరిగింది. ఆ జయంతి వేడుకలకి మన మంత్రి పొంగూరు నారాయణ గారు హాజరయ్యి ఈ విషయాన్ని తెలియజేశారు. ఏమనంటే, అమరావతిలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని నిర్మించబోతున్నాం. దానికి chandrababu naidu గారు కూడా ఆమోదం తెలిపారు. మంచిది, ఇది మంచి విషయం. అలాగే నెల్లూరులో ఉన్నటువంటి 22 ఎకరాల్లో పొట్టి శ్రీరాములు గారి పేరు మీద మార్కెట్ని డెవలప్ చేయబోతున్నాం. ఇది చాలా మంచి విషయం. పొట్టి శ్రీరాములు గారు అంటే చాలా మహోన్నతమైన వ్యక్తి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారు. 58 రోజులు నిరాహార దీక్ష చేసి తెలుగు వాళ్ళకి, తెలుగు మాట్లాడే వాళ్ళకి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి నిరాహార దీక్ష చేసి మన రాష్ట్రం కోసం ఆయన ప్రాణాలు అర్పించారు. ఒకప్పుడు మద్రాసీలతో కలిసి ఉండే మనం ఎన్నో అవమానాలు పడేవాళ్ళం. తెలుగు వాళ్ళంటే వాల్యూ ఉండేది కాదు. ఈరోజు తెలుగు చరిత్రని దేశం మొత్తం చాటి చెప్పగలుగుతున్నామంటే ఆయన పెట్టిన భిక్ష. పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగం ఈరోజు తెలుగువారికి ఒక ప్రత్యేక గుర్తింపు. ఈరోజు తెలుగువారు అనుభవిస్తున్నటువంటి గౌరవ మర్యాదలన్నీ ఆయన పెట్టిన భిక్షే. తెలుగువారికి ఒక ప్రత్యేక రాష్ట్రం ఉంది అంటే అది ఆయన ప్రాణత్యాగం. ఆయన మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, కానీ మనం మర్చిపోయాం. నేటి తరానికి పొట్టి శ్రీరాములు గారంటే ఎవరో కూడా తెలియని పరిస్థితి. ఎవరైనా అని అడిగే పరిస్థితి ఉంది బయట పబ్లిక్. చాలామంది నేటి తరం యువత యువకులకి పొట్టి శ్రీరాములు గారంటే ఎవరో తెలియదు. ఆయన్ని గుర్తు చేసే ప్రయత్నం కూడా గత ప్రభుత్వాలు చేయలేదు. నేటి ప్రభుత్వం పొట్టి శ్రీరాములు లాంటి మహోన్నత వ్యక్తుల విగ్రహాలు పెట్టి వారిని గౌరవించడం ఎంతో ఆనందకరమైన విషయం. అలాగే పొట్టి శ్రీరాములు గారు లాంటి సంఘ సంస్కర్తలు కానీ మహోన్నత వ్యక్తుల చరిత్రను నేటి తరం విద్యార్థులకి పుస్తకాల రూపంలో తెలియజేస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే నేటి తరం సోషల్ మీడియాలో బిజీ అయిపోయారు. కానీ దేశానికి రాష్ట్రానికి మంచి చేసినటువంటి వ్యక్తులు, స్వాతంత్ర సమర యోధుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయట్లేదు. చాలామందికి ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరో కూడా తెలియదు. మనం ఆల్రెడీ సోషల్ మీడియాలో ఎన్నో మీమర్స్ వీడియోలు చూస్తూ ఉన్నాం ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి అడిగితే. అలాగే రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి గురించి కూడా చాలామందికి తెలియదు. నెల్లూరు వాసి అయిన పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్షలో పాల్గొని 58 రోజుల తర్వాత మరణించారు. ఆ మహోన్నత వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఆదివారం నాడు ఆయన జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. దానికి మంత్రి పొంగూరు నారాయణ గారు హాజరవ్వడం, 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని అమరావతిలో పెడుతున్నామని చెప్పడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. దాంతోపాటు పొట్టి శ్రీరాములు గారు దళితులకి ఆలయ ప్రవేశం కల్పించాలంటూ వారి హక్కుల కోసం పోరాడారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాలు అర్పించిన ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన విగ్రహాన్ని నిర్మిస్తున్నందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఫ్రెండ్స్, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అమరావతిలో ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా SunBurn ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.